నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
రైతు రుణమాఫీకై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీన శ్రీకారం. రాష్ట్ర క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం హర్షణీయం. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు చేసింది ఏమీ లేదు. స్వామినాథన్ కమిటీని అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు తప్పక అమలు చేస్తుంది. మెదక్ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో నవంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీల పథకాలు అమలులో భాగంగా తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని మెదక్ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు పబ్బతి ప్రభాకర్ రెడ్డి అన్నారు. శనివారం మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు 6 గ్యారెంటీలు అమలు కాలేదని విమర్శించడం సిగ్గుచేటని ఆయన అన్నారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు కనీసం ఎన్నికల కోడ్ ఉందని కూడా తెలవని దుస్థితిలో వారున్నారని ఆయన విమర్శించారు. పదేళ్లు అధికారంలో ఉండి రైతులకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటామని ప్రగల్భాలు పలికిన బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లుగా రైతులకు రుణమాఫీ చేయలేరని ఆయన విమర్శించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ పదేళ్లు స్వామినాథన్ కమిటీ ఇచ్చిన నివేదికను అమలు చేయడంలో విఫలమయ్యారని ఆయన విమర్శించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని విమర్శించే వాళ్లు ఒళ్లు దగ్గర పెట్టుకుని విమర్శించాలని ఆయన హెచ్చరించారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో అవన్నింటినీ తూచా తప్పకుండా అమలు చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అనంతరం రైతు రుణమాఫీపై రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొండా సురేఖ, జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్లకు వారి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు, పాపన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు గోవింద నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హఫీజ్ మొల్సాబ్, కిషన్ గౌడ్, సిద్ధరాములు గౌడ్, అశోక్ రెడ్డి, దాయర రవితో పాటు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు రుణమాఫీ చేస్తామని 4 విడతలుగా రుణమాఫీ చేసి అరకొర వాళ్ళు ఇచ్చే ఏదైతే ఆ డబ్బులు కేవలం వడ్డీలకే సరిపోయినాయని రైతులందరూ కూడా బాధపడ్డ రోజు మనమందరం చూసినాం. అలాగే 2019లో మళ్ళీ ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం మళ్ళీ హామీ ఇచ్చి కూడా తూతూ మంత్రంగా మొత్తం ఒక 10,000 నుంచి 12,000 కోట్లు కూడా ఖర్చు చేయలేరు, వాళ్ళు రుణమాఫీని రైతులకు అందియలేరు. అటువంటి నాయకులు మేము వచ్చి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే మీ హామీ అమలు ఏమైందని ప్రశ్నించడం, అలాగే ఎన్నికల కోడ్ ఉందని చెప్తే కూడా మీకు చేత కావట్లేదని మా ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి గారిని కానీ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ విమర్శించే నైతిక హక్కు వాళ్ళకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే మీరు 10 సంవత్సరాల్లో చేయని పనిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం 6 నెలల్లోనే మరి అమలు చేసి చూపిస్తుంది కనుక ఈ సందర్భంగా అలాగే రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో అధికారంలోకి మూడోసారి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారు కూడా 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే 2006వ సంవత్సరంలో స్వామినాథన్ కమిటీ ఏదైతే ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా అమలు చేస్తామని హామీ ఇచ్చి 2014లో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు కూడా స్వామినాథన్ కమిటీ రిపోర్టును ఇప్పటి వరకు అమలు చేయలేదు. అలాగే కొత్తగా నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను ఇబ్బందులకు గురి చేసే విధంగా మరి ఇబ్బందులు పెడితే యావత్ దేశంలో ఉన్న రైతాంగం అంతా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలిపితే 13 నెలల తర్వాత ఆ హామీలను రద్దు చేస్తున్నాం, దేశ రైతాంగానికి క్షమాపణ చెప్తున్నామని ఒక కుంటి సాకు చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఏడవ విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ తీర్మానం చేసి ఆగస్టు 15 వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అమలు చేస్తామని చెప్పినందుకు ఈ ఎన్నికల్లో హామీలు ఇచ్చిన మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ గారికి, అలాగే మా భావి తరం భవిష్యత్ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి దిక్సూచి అయినటువంటి యువ నాయకులు రాహుల్ గాంధీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, మరియు ఈ జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారికి, అలాగే క్యాబినెట్లో ఉన్న మొత్తం మంత్రివర్గానికి, మరియు మా శాసనసభ్యుడైనటువంటి మైనంపల్లి రోహిత్ గారికి అందరికీ కూడా మా కిసాన్ కాంగ్రెస్ కమిటీ జిల్లా కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ రైతుల పక్షాన మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చే పిలుపుకు మీకు చేదోడు వాదోడుగా ఉంటూ రైతులందరినీ సంఘటితం చేసి రాబోయే రోజుల్లో ఇంకా రైతులను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోయేందుకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేము చేదోడుగా వాదోడుగా ఉంటామని రైతులందరూ కూడా హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. కనుక మరి యావత్ తెలంగాణ రాష్ట్ర రైతులందరి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం ఈ ప్రెస్.